జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము జ్ఞాని అయ్యే లక్షణం 76వ పద్యం. బ్రహ్మమందాత్మైక్య భావంబుదెలసితే నజ్ఞాన వృత్తులు నణగుచుండు, నజ్ఞాన వృత్తులు నణగిన పిమ్మట నవివేక వృత్తులు నణగుచుండు, నవివేక వృత్తులు నణగిన పిమ్మట నభిమాన వృత్తులు నణగుచుండు, నభిమాన వృత్తులు నణగిన పిమ్మట రాగాదులెల్ల విరాగమౌను. రాగములు బోయినప్పుడు కర్మములు దొలగు, కర్మములు బోవ నిర్మల జ్ఞానియగును. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకమునందు ఈరోజు 76వ పద్యం జ్ఞాని అయ్యే లక్షణము ముచ్చటించుకుందాం. జ్ఞాని అంటే సుజ్ఞానిగా ఉండేటువంటి వారి యొక్క విధానం, వారి ఆచరణ ఎలా ఉంటుంది, ఎలాంటి లక్షణయుతులై ఉంటారు వారు అనే విషయాన్ని మనకు తేటతెల్లం చేస్తూ ఉన్నారు. నాయన శిష్య, బ్రహ్మమందాత్మైక భావంబు దెలసితే అజ్ఞాన వృత్తులు అణగుచుండు. ఈ బ్రహ్మ పదార్థము ఏదైతే ఉన్నదో దాని యందు ఏకతాభావం చెందినట్లయితే, అంటే అది వేరు నేను వేరు అనే విధానం కాకుండా అదే నేను అనేటువంటి భావము ఎప్పుడైతే కలుగుతుందో, ఆ జీవ బ్రహ్మైక్య సంధానము ఎప్పుడైతే సిద్ధిస్తుందో, అప్పుడు మనలో ఉండే అజ్ఞానంతో కూడినటువంటి చిత్త ప్రవృత్తులు ఏవైతే ఉన్నావో అవి సంపూర్ణంగా అణగిపోతాయి శిష్య.
ఇంకా అజ్ఞాన వృత్తులు నణగిన పిమ్మట నవివేక వృత్తులు నణగుచుండు. ఎప్పుడైతే మనలో ఉన్న అవిద్యతో కూడినటువంటి ఆ మాయ తెర తొలగినదో, ఆ వృత్తులు అణగాయో, వెంటనే మనలో ఉన్న అవివేకము అనేది తొలగి నిత్యానిత్యమైనటువంటి వస్తు వివేకం ఏదైతే ఉన్నదో అది కలుగుతూ ఉంటుంది. అవివేక వృత్తులు అణగిపోతాయి. తదుపరి అవివేక వృత్తులు అణగిన పిమ్మట నభిమాన వృత్తులు నణగుచుండు. ఎప్పుడైతే మనలో ఉన్న అవివేకము అనబడేటువంటిది అది అణగి ఉన్నదో వెంటనే అభిమానము, ఈ నాది, నావారు, నా శరీరము, నా ఇంద్రియములు, నా దేహము అనబడేటువంటి అభిమానము ఏదైతే ఉన్నదో, ఈ నేను నాది అనేటువంటి అభిమాన వృత్తులు ఇక అణగిపోతాయి. అభిమాన వృత్తులు నణగిన పిమ్మట రాగాదులెల్ల విరాగమౌను. ఈ రాగద్వేషములు కానీ ఈ మోహాంధకారము అనబడేటువంటిది కూడా వైరాగ్యత్వం చెందుతుంది. ఎప్పుడు అభిమాన వృత్తులు అనబడేటువంటివి అంతరించిన పిమ్మట. రాగములు పోయినప్పుడు కర్మములు దొలగు. ఎప్పుడైతే వైరాగ్యం జనిస్తుందో, ఈ రాగాదులు ఎప్పుడైతే అంతరిస్తాయో, అణగిపోతాయో, అవి పోయినప్పుడు ఇక కర్మ బంధము అనేది అంటదు. అప్పుడు అలవడుతుంది కర్తృత్వరహితమైనటువంటి కర్మ ఆచరణ. అది చేస్తున్నా కానీ అంటనట్లుగానే ఉంటుంది సుజ్ఞాని అయినటువంటి వారికి. ఎప్పుడైతే కర్మములు దొలగ నిర్మల జ్ఞానియగును, కర్మములు ఆ కర్మరహితము అయినప్పుడు, కర్మలు అంటనప్పుడు వారు నాయనా నిర్మలమైనటువంటి జ్ఞాని. రమ్య గుణరామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇలా ఎవరికైతే ఈ బ్రహ్మమందు ఆత్మైక భావం తెలుస్తుందో వారికి అజ్ఞాన వృత్తులు ఉండవు. ఒకదానితో ఒకటి, ఒకదానికి ఒకటి అనుసంధానించబడి అన్నీ కూడా అణగుతూ వస్తాయి. దీనికే పరశురామ లింగమూర్తి గారు అంటారు సీతారామాంజనేయ సంవాదంలో, స్థూల శరీరంబు సుస్థిరముగా నుండా సకలేంద్రియంబులు శాంతి నొందు.
సర్వము బ్రహ్మమే అనేటువంటి దృఢ నిశ్చయం ఎప్పుడైతే కలిగి ఉంటుందో, సర్వకాలముల యందు ఆత్మానుభవము ఏదైతే ఉంటుందో అది వనగూడినంతనే స్థూల శరీరం స్వయంగానే నిశ్చల స్థితిని పొందుతుంది. తరువాత సన్మనఃపవనముల్ సంచలింపకయుండు కామాది శత్రువర్గము నశించు. ఈ మనస్సు అనబడేటువంటిది, ఈ ప్రాణవాయువు అనబడేటువంటిది ఇటు అటు కదలకుండా ఉంటుంది. కామక్రోధాదులు వాటంతట అవే సడలిపోతాయి. ఇంకా స్ఫురధమానిత్వాది గుణములు సమకూరు ఘన గుణాతీత లక్షణము నొదవు. ఎప్పుడైతే ఆ రిపువర్గము అంతరించినదో ఈ అమానిత్వాది సుగుణములు ఏవైతే ఉన్నావో అవి సమకూరుతాయి శిష్య. బొలుపారు వైరాగ్య బోధోపరతులు సంపూర్ణంబులై మది బొదలుచుండు. అప్పుడు విరాగత్వము మనకు సిద్ధిస్తుంది. అదే అన్నారు ఇక్కడ, అభిమాన వృత్తులు నణగిన పెమ్మట రాగాదులెల్ల విరాగమౌను. తద్విధానంగా అవుతుంది. తదుపరి పరమసుఖవార్ధియు పొంగి పారుచుండు ముందట వసించు మోహించి మోక్షలక్ష్మి సంశయము లేక దృఢముగా సంతతంబు సర్వమును బ్రహ్మమని చూచు శాంతి నిధికి. అదే అన్నారు ఇక్కడ, కర్మములు దొలగ నిర్మల జ్ఞానియగును అని. తద్విధానంగా ఎప్పుడైతే ఈ అమానత్వాది గుణములు మనలో కలుగుతాయో, ఈ బ్రహ్మము ఆత్మ అనబడేటువంటిది ఐక్యభావంతో కుదురుతుందో అప్పుడు సాధ్యమవుతుంది. ఇంతకీ ఈ అమానత్వాది గుణములు అంటే ఈ అభిమానము, డంబము, వాక్కాయ కర్మములచే ఎవరినీ హింసించకుండా ఉండటం, అలాంటి దుర్గుణములు లేకుండా ఉండటం. ఇక ఓర్పు, నిష్కాపటము అంటే నిష్కాపట్యము, గురువులను సేవించుట, బాహాభ్యంతర పారిశుద్ధము, స్థిరచిత్తత్వము, దేహేంద్రియాదులను మోక్షార్థము వినియోగించటం. ఇంకా ఈ అమానత్వాది గుణములలో ఇంద్రియ విషయములకు శబ్దాదులందు ఇచ్చ లేకుండా ఉండటం, అహంకారము లేకుండా ఉండటం, పుట్టుక, చావు, ముసలితనము మొదలైనటువంటి వ్యాధులతో కూడిన తాపత్రయములు, మొదలుగా అంటే అలాంటి వాటి వలన కలిగేటువంటి దోషములు ఎరిగి వాటిని తుచ్చములుగా భావించటం. ఇక పుత్రులు, భార్య, గృహములు మొదలగు వానియందు ఇవి నావి అనేటువంటి అభిమానం, లేక వాటి వల్ల కలిగేటువంటి సుఖదుఖములు కానీ అవి వాటిని అవి తగినవిగా భావించుట కానీ లేకుండుటయు, ఇష్టము కానీ అయిష్టము కానీ వచ్చినప్పుడు శోకాన్ని పొందకుండా సమచిత్తంతో ఉండటం. అందుకే అభిమానము అనబడేటువంటిది ఉండకూడదు. అందుకే అభిమాన వృత్తులు నణగిన పిమ్మట రాగాదులెల్ల విరాగమౌను. ఇంకా ఎవరైతే ఆ బ్రహ్మ పదార్థమునందు దృఢమై ఐక్యభావంతో కూడినటువంటి భక్తియు ఏకాంత దేశమున నిలిచి ఆత్మభావన చేయాలి అనేటువంటి తలంపు ఉంటుందో అలాంటి వారికి జల సమూహ మధ్యమున అంటే దేని మధ్య ఉన్నా కానీ వారి యొక్క చింతన ఎప్పుడూ కూడా వైరాగ్యం వైపు, దేన్నైతే పొందాలనో దానివైపే ఉంటుంది. ఇంకా ఎప్పుడూ కూడా బ్రహ్మజ్ఞానముందు దృఢచిత్తాన్ని కలిగి ఉండటం, బ్రహ్మజ్ఞానము వలన మాత్రమే మోక్షం కలుగుతుంది అనే విషయాన్ని ఎరిగి ఆ మోక్షమునందు విపరీతమైనటువంటి ఆసక్తి కలిగి ఉండబడేటువంటివి ఈ 25 అంటే ఈ 20 అమానత్వాది గుణములు, ఈ 25 ఇంద్రియములతో కూడినటువంటి సమస్తము కూడా ఈ అమానత్వాది జ్ఞాన సాధనములైనటువంటి దాని మీదనే ఉండాలి. వాటినే దానినే జ్ఞాని అంటారు. వారు జ్ఞాని అయినటువంటి వారు. ఇక మిగిలినటువంటివన్నీ కూడా ఈ సంసార దుఃఖాన్ని కలిగించేటివి. కావుననే అవి అజ్ఞానములు. ఈ అమానత్వాది గుణములను మనకు భగవద్గీతలో చక్కగా కృష్ణ పరమాత్మ బోధించి ఉన్నారు. అలా ఎవరైతే ఈ సమస్తము తొలగినటువంటి వారు నిర్మల జ్ఞాని యగును. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. తరువాయి పద్యాన్ని ఇక చతుర్వేద మహావాక్యముల విచారణను తరువాత తెలుసుకుందాం. జై గురుదేవా.